Friends, welcome to our channel Vizag real estate T V. Friends, నిన్న వీడియో పెట్టకపోవడానికి కారణం ఏంటంటే కొన్ని అనివార్య కారణాల వల్ల వీడియో అనేది అప్లోడ్ చేయలేకపోయాను. అయితే ఈరోజు మనకి ట్వెల్వ్ ఏకర్స్ ఇది మొత్తం కూడా ఈ యొక్క పేపరు ఈ యొక్క తయారు చేయడానికి సంబంధించినటువంటి ట్రీస్ని అయితే కల్టివేషన్ చేస్తున్నారు. ఇది eucalyptus trees. అదేవిధంగా ఇందులోనే ఈ యొక్క క్యాజువల్ ట్రీస్ కూడా మొత్తం మిక్స్ అయినవి. ఇది మొత్తం కూడా ట్వెల్వ్ ఏకర్స్. అయితే ఇది ఎక్కడి నుంచి పంపించారంటే ఇది చీమకుర్తి మండలం, ప్రకాశం డిస్టిక్గా ఉండి ఉన్నది. ఈ యొక్క ల్యాండ్ మొత్తం కూడా కాంపాక్ట్ బిట్టు. ఈ యొక్క ల్యాండ్ యొక్క ఒక ఎకరం ధర వచ్చేసరికి రెండు లక్షల ఎనభై వేలుగా ఉంటుంది. దీనికి రోడ్డు ఫెసిలిటీ ఉండి ఉన్నది. వాటర్ ఫెసిలిటీ వచ్చేసరికి మీరు బోర్వెల్ అయితే వేయించుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈ ఏరియాలో కొంచెం వాటర్ అనేది సరిగా ఉండి ఉండదు. కాబట్టి ఎవరైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తెలియపరచండి. అయితే మీ యొక్క అభిప్రాయాన్ని నాకు మెయిల్కి అయితే మెయిల్ చేయండి. మన ఛానల్ యొక్క mail I D Vizag real estate T V one two three at the rate of Gmail dot com. ఈ మెయిల్కి మెయిల్ చేయండి. మీ యొక్క విలేజ్ అదేవిధంగా మీ యొక్క నెంబర్ని మెన్షన్ చేయండి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా. అయితే మీ ప్రాపర్టీ ఏదైనా ఉండి ఉన్నట్లయితే five to ten minutes video తీసి నాకు పంపించండి. వీడియో తీసి నాకు పంపించి మీ యొక్క పేరుని అయితే మెన్షన్ చేయండి. అదేవిధంగా ఈ యొక్క వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం, అట్లీస్ట్ ఒక టెన్ లేదా ట్వంటీ మెంబర్స్కి each and every one share అయితే చేయండి. మరియు మీ ఫ్రెండ్స్ ఎవరన్నా ప్రాపర్టీ అమ్మాలనుకున్నా లేదంటే మన దగ్గర తీసుకోవాలనుకున్నా సరే మీకు విశాఖపట్నం లేదా ఈ యొక్క ఆంధ్రాలో ఏ ఏరియాలోనైనా సరే మనకి ల్యాండ్ అయితే సేల్ సేల్ చేయడం జరుగుతుంది. బయ్యర్స్ ఎవరన్నా ఉండి ఉన్నట్లయితే తెలియపరచండి మీ తరపునైనా సరే. అదేవిధంగా ఈ యొక్క ప్రాపర్టీ యొక్క రికార్డ్స్ అయితే కరెక్ట్గా ఉండి ఉన్నవి. ఈ యొక్క ల్యాండ్ ఒకే రైతుగా ఉండి ఉన్నది ఈ యొక్క ట్వెల్వ్ ఏకర్స్ కూడా. అయితే దీన్ని లీజ్కైనా ఇస్తానని చెప్తున్నారు, లేదంటే ఈ యొక్క ట్వెల్వ్ ఏకర్స్ ఈ యొక్క అమ్మడానికైనా సిద్ధంగా ఉన్నాయని చెప్తున్నారు. కాబట్టి ఎవరైనా మీరు లీజ్కి తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మీరు ఖచ్చితంగా ఈ యొక్క మెయిల్కి అయితే మెయిల్ చేయండి. మీ నెంబర్ని మెన్షన్ చేయండి. నేను యొక్క ఈ యొక్క ఓనర్ నెంబర్ ఇస్తాను. అదేవిధంగా మీరు ఒకవేళ లీజ్కి తీసుకున్నా సరే ఈ యొక్క పంటని కల్టివేషన్ అయితే చేయవలసి ఉంటుంది. వేరే ఇతర పంటలను అయితే వేయడానికి అయితే అనుమతి లేదు. కాబట్టి ఎవరైనా తీసుకోవాలనుకున్న వాళ్ళు ఇంట్రెస్ట్ పెట్టండి. కాబట్టి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మీ ఫ్రెండ్స్కి ఎవరికన్నా తెలియపరచండి. Thank you for watching my dear subscribers and viewers.